ఈరోజు గౌరవ మీడియా మిత్రులకు, అదేవిధంగా ప్రజాప్రతినిధులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, సిఆర్ రాజన్ ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, దాంట్లో కూడా వన్యకుల క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి జిల్లా అధ్యక్షుడిగా నారా Chandrababu నాయుడు గారు, గౌరవ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారు, గౌరవ అచ్చెన్నాయుడు గారు, అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు సహకారంతో ఆయన అధ్యక్షుడిగా నియమించడం చాలా ఆనందదాయకం. ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రెండవ విషయం వస్తే, ఇటీవల ప్రజాగళం పేరు మీద మూడు పార్టీలు, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఏదైతే చిలకలూరిపేట నియోజకవర్గంలో నిర్వహించినటువంటి సభకు పోలీసు ఉన్నతాధికారులు సహకారం పూర్తిగా విఫలమయ్యి ఆ మీటింగు ఆ అస్తవ్యస్తం అయినటువంటి ఆ ఉన్నత పోలీస్ అధికారులని సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఇమీడియట్గా వాళ్ళపైన చర్యలు తీసుకోవాలనేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒక ప్రధానమంత్రి, దేశ ప్రధానమంత్రి అటెండ్ అయినటువంటి ఒక మీటింగ్కు దాదాపు పద్నాలుగు లక్షల మంది అక్కడ కార్యకర్తలు వస్తారని ముందుగానే మేము చెప్పినప్పటికీ ఇంకా దానికి రెట్టింపుగా ప్రజలు ఉత్సాహంతో వస్తే ఈ ట్రాఫిక్ ఆంక్షలతో చాలామంది కొన్ని కిలోమీటర్ల దూరంలో అందరూ కూడా మీటింగ్కి రాకుండా చేసి ఆ మీటింగ్ని ఫెయిల్యూర్ చేయాలని చేసినప్పటికి కూడా ఈ ప్రజాగళం బ్రహ్మాండమైనటువంటి సక్సెస్ జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆ సక్సెస్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కాకపోతే ప్రధానమంత్రి, దేశ ప్రధానమంత్రి వస్తున్నటువంటి ఆ సభలో ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి పోలీసు ఉన్నత పోలీసు అధికారులు నిర్లక్ష్య వైఖరి చాలా బాధాకరం. ఒక కరెంటు పోల్లో ఎక్కి ఉంటే ప్రధానమంత్రి స్వయంగా వచ్చి కింద దింపే పరిస్థితిలో మన లా అండ్ ఆర్డర్ ఉందంటే ఎంత దీన పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ లా అండ్ ఆర్డర్ ఉందనేసి ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళపైన ఇమీడియట్గా ఎలక్షన్ కమిషన్ కూడా రిపోర్ట్ చేయబోతాం. దానిపైన ఎలక్షన్ కమిషన్ కూడా సుమోటోగా దానిపైన యాక్షన్ తీసుకోవాలంటే అని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
అదేవిధంగా ఇంతమంది వస్తారంటే రాష్ట్ర ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి ఉన్నత అధికారులు దానికి కావలసినటువంటి ఏర్పాట్లు చేసే దాంట్లో కూడా విఫలమైంది. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజాగళం సూపర్ సక్సెస్. ఈ ప్రతిపక్ష పార్టీలకు గుండెల్లో రైలు పరిగెత్తే విధంగా ఈ కార్యక్రమం జరిగింది. ప్రధానమంత్రి కూడా ముఖ్యంగా రెండు మూడు విషయాలపైన అంశాలపైన ఆయన కూడా మాట్లాడడం జరిగింది. గత ఐదు సంవత్సరాల్లో ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరిగింది, ఏమి అభివృద్ధి కార్యక్రమాలు జరిగింది, ఏం దౌర్జన్యాలు జరిగింది, ఇది నా దృష్టిలో ఉంది, నాకు తెలుసు. ఈ ఐదు సంవ కాబోయే ఐదు సంవత్సరాలు చాలా కీలకం. ప్రజలందరూ కూడా ఈ ఎన్డీఏ కూటమికి అందరూ కూడా సహకరించాలనేసి ఆయన పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి రాబోయే కాలంలో ఎన్డీఏదే ప్రభంజనం, దాంట్లో ఏమి డౌట్ లేదు. ఎన్ని కుయుక్తులు పడినా కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఫామ్ అవుతుంది. చాలా ఎక్కువ సీట్లో Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారనేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మా కుల బంధువుని నమ్మి చిత్తూరు పార్లమెంట్ అధ్యక్షులు ఇచ్చినందుకు మా అధినాయకుడు నారా Chandrababu నాయుడు గారికి, మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారికి, అచ్చెన్నాయుడు గారికి, అదేవిధంగా ఆ పదవి రావడానికి కృషి చేసినటువంటి మా తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మా మా కులస్తులకి పార్లమెంట్ అధ్యక్షులు ఇవ్వడం ద్వారా, అదే కాకుండా కుప్పం నియోజకవర్గంలో అత్యధికంగా ఉన్నటువంటి వన్నికుల క్షత్రియుల్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి Chandrababu నాయుడు గారు ఈ ప్రయత్నం మొదలుపెట్టారు. రాబో రోజుల్లో మా కులస్తులందరూ కూడా ఆయనకు వెన్ను వెన్నుదన్నుగా నిలిచి కుప్పం నియోజకవర్గం ఉన్న వన్నికుల క్షత్రియ యువతతో పాటు బీసీ సభ్యుల బీసీ యువత అందరూ కూడా ఆయనకు తోడుగా నిలుస్తామని, లక్ష ఓట్ల మెజారిటీ సాధనలో ఇది మాకు ఇంకొక ఏనుగంత బలం తోడైందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి మాకు ఈ అవకాశం కల్పించిన నారా Chandrababu నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ అత్యవసర సమావేశం ఏర్పాటు చేయడం మా వన్నికుల చతురులో రాష్ట్రంలోనే ఒక మంచి పోస్టు అధికార ప్రతినిధిగా ఉన్న సిఆర్ రాజన్ అన్న గారిని ఈరోజు చిత్తూరు జిల్లా పార్లమెంట్ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం మాకంతా చాలా గర్వకారణం, ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆపోజిషన్లో ఎప్పుడు కూడా మాకు ఎమ్మెల్సీ ఇచ్చినారు, మాకు అధ్యక్షులు ఇచ్చినారు, మీ తెలుగుదేశం పార్టీలో తగిన గౌరవం లేదు, మిమ్మల్ని కాపాడేది మేమని ఎప్పుడో చెప్తూనే ఉంటారు. వాస్తవంగా వాళ్ళు ఇచ్చిన పనులంతా పోస్టులంతా కూడా పనికిరాని పోస్టులే, ఏది పనికొచ్చే పోస్టులు ఏది వాళ్ళు ఇవ్వలేదు. కాకపోతే ఈరోజు మా మీద నమ్మకం ఉంచి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా Chandrababu నాయుడు గారు వన్నికుల చిత్రుల మీద నమ్మకం ఉంచి అతన్ని జిల్లా అధ్యక్షులుగా మా సిఆర్ రాజన్నని చేయడం నిజంగా గర్వకారణం. మేమంతా కూడా చాలా ఆనందంగా ఉంది. ఖచ్చితంగా ఆయన కోసం ఆయన చేసే ఏదైతే ప్రోగ్రెస్ వర్క్స్ ఉన్నాయో పార్టీ పరంగా ఎలక్షన్లో ప్రతి చోట మేముందరూ కూడా ఆ కమిట్మెంట్తో ఆయన్ని సపోర్టింగ్గా ఆయనకి మేము అండ అండదండలుగా ఉండి ఏదైతే సార్ పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా మా వన్నికుల చంద్రులందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి ఆయన సపోర్టింగ్గా ఉంటామని తెలియజేస్తూ, అంతేకాకుండా ఈ ఈ జిల్లా అధ్యక్షులు రావడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి, ఎమ్మెల్సీ గారు అయితే ఏమి, కచర్ల శ్రీకాంత్ గారు అయితే ఏమి, బిఎస్ఎం అన్న గారు అయితే ఏమి, మళ్ళీ రాంభూపాల్ రెడ్డి అన్న గారు అయితే ఏమి, అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ చేసుకుంటూ ముఖ్యంగా నారా Chandrababu నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, అచ్చెం నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మీ మీ నమ్మకాన్ని ఎప్పుడు మేము వమ్ము చేయమని, మేము ఏదైతే మీరు మా మీద పెట్టిన వన్నికుల చేతుల మీద పెట్టిన నమ్మకాన్ని ఇంకా పదింతలు ఎక్కువ చేసి మీకు నిరూపించుకుంటామని మీ అందరికీ తెలియజేస్తున్నాను.